అండోయ్ బాగున్నారా? మా గోదావరి ఎటకారం ప్రేమ ఆప్యాయతలు చూడండి. మా పిన్ని వాళ్ళ ఇంట్లో దిగుతుంటే తింటల సారి బావాలు తెచ్చారండి. ఏమేమి తెచ్చారో ఒక్కొక్కరుగా చూపిస్తారు, చూసేయండి.
మీరు అట్టుకెళ్ళి దాని మీద
పట్టుబట్టలు తెచ్చాము. ఇంకా ఆడపిల్లకి అమ్మాయికి పట్టుబట్టలు తెచ్చాము.
పట్టుకోమా, పట్టుకో. మళ్ళీ అన్నయ్య అక్కడికి వస్తారు కదా.
అమ్మ సలివిడి క్యాను.
అండి
ఇదిగో ఇందులోనే రెండు కేజీలు బాదం పప్పు, ఐదు కేజీలు పిస్తా, ఎక్కడ పెట్టాలి? వేసాం తల్లి.
ఏంటి ఐదు కేజీ వేసారా?
ఐదు కేజీలు పిస్తా వేసామమ్మా.
కనిపించట్లేదు మాకు.
అదిగో
ఇది అమ్మ జంతికలమ్మ. జంతికలు అండి. ఓకే వెళ్ళండి. అంటే జనాలు ఎక్కువ ఉన్నారు కానీ కనిపించట్లేదు ఏమి, అందుకని డౌట్ వచ్చింది. ఒక నిమిషం ఆగండి. ఏంటండి పొంగడాలా? ఓకే వెళ్ళిపోండి, పొంగడాలే వెళ్ళిపోండి. నారాయణ తండ్రి స్వామి. అమ్మ మీరేం తెచ్చారు? ఇత్తడిదే మెరుస్తుంది రాయ్. మీరేం తెచ్చారు? చింతపండు, చింతపండు ఉప్పు. ఓకే. వెండి కుందులా? నమ్మచ్చా? ఓకే నమ్మచ్చండి. ప్రూఫ్ ఇదిగోండి వెండి కుందులు. పెద్దమ్మ నువ్వేం తీసుకొచ్చావు? ఏంటవి?
ఏమ్మా చాలమ్మా.
పసుపు కుంకుమ. ఓకే పువ్వులు అనుకుంటావి.
అంటే అన్నీ విడదీసి చెప్పాలి
చెప్పాలి, ప్రూఫ్లు కావాలి మాకు.
అదే
మీ నడవకే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
అయ్యి బాబాయ్ ఒక నిమిషం ఆగండి రా బాబు,
ఇది కవ్వ,
ఒక నిమిషం రాజనక్క ఆగు. మీరేం తెచ్చారండి? ఎంతమంది తెచ్చారు? ఇంతగా బింది ముగ్గురు పట్టుకున్నారు. ఓకే నెక్స్ట్ కవ్వ.
ప్రసాదం వేసుకోవడానికి ప్రసాదం వేసుకోవడానికి స్పూన్ తెచ్చా.
ఓకే ఇవేంటండి?
అయ్యి హోమంలోకి చెరుకులు,
అండి హోమంలోకి చెరుకు.
హోమంలోకి చెరుకులు.
ఓకే ఇంకా ఏమైనా?
అవి కింద వదిలేమ్మా, కింద వదిలే. వాళ్ళే మోసుకుంటారు.
Okay okay.
ఎవరో.
అందరూ ఒక దగ్గర కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ పని చేసుకుంటుంటే నిజంగా భలే ఉంటుంది కదండి. అందరూ అంతాక్షరి ఆడుకుంటూ చక్కగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఒకళ్ళ స్టోరీలు ఒకళ్ళు చెప్పుకుంటూ ఒకళ్ళ పెళ్ళిళ్ళ గురించి ఇంకొకరు చెప్పు బాగా ఎంజాయ్ చేశారండి.
కొంటూ.
చాలా బాగా అనిపించింది నాకైతే. ఫోన్లు వచ్చిన కాంచి ఎలాంటి అనురాగాల ఆప్యాయతలు మనమైతే మర్చిపోయామండి. చక్కగా ఏ పెళ్ళిళ్ళకో ఇలాగా ఇంట్లో దిగినప్పుడు చక్కగా అందరు చుట్టాలు ఒక దగ్గర ఏకమైతే ఇలా చక్కగా మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటూ నిజంగా పాత రోజులు అయితే గుర్తొచ్చాయండి నాకు. పువ్వులతోని ఇల్లు డెకరేషన్ చేస్తున్నారండి బావ అనేది. ఇలాగ ఇల్లంతా మొత్తం లైటింగ్స్తో ఏర్పాటు చేశారండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి ఇల్లు అయితే. చాలా చాలా బాగా కట్టారండి డూప్లెక్స్ ఇల్లు. నాకైతే బాగా నచ్చింది.
ప్రవేశం అవ్వకముందే మేమైతే ఇల్లంతా తిరిగేసామండి. మొత్తం పైనుంచి కింద వరకు సెర్చ్ చేసేసి చక్కగా తిరిగేసామండి. ఈ పైనుంచి చూస్తే మొత్తం తుని ఏరియా ఎంత బాగా కనబడుతుంది. మొత్తం నాలుగు అంతస్తులండి. చాలా బాగా కట్టారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నాకే కాదు అందరికీ కూడా బాగా నచ్చిందండి. అయితే ఉదయాన్నే మార్నింగ్ పూజ అయితే అయిపోయిందండి. అయినా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద సత్యనారాయణ స్వామి వ్రతం చేశారండి. వ్రతం అయితే చాలా బాగా జరిగింది. చాలా పీస్ఫుల్గా జరిగిందండి. పంచామృతాలతోని అభిషేకాలు కూడా చేశారండి. నిజంగా చాలా బాగా జరిగింది. ఆ రోజంతా వ్రతాలు, హోమాలు, వీరభద్రుని సమరం రోజంతా అలా జరుగుతూనే ఉన్నాయండి. నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. మూవీ చూసినట్టు అనిపించిందండి నాకైతే. మూవీలో చూసాను, ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇంత బాగా జరగడం. చాలా బాగా నచ్చింది. మీరు మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్.